గంటని చిన్న తాడు కొట్టింది ఉందబ్బాయి. మూడోడిది పక్కన అది కాదు.
కొనుగోలు శౌర్య గారు పశు ప్రదర్శన కమిటీ వారు వారిని ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
మధ్యాహ్నం
పోదాం, మాకు అన్నం ఏడే వాడు చెప్పాడు, మీ వాడు ఊరుకోడు.
వాడి ఆట ఆడింట్లో తిన్నాం, నన్ను ఎక్కడ తిన్నాను, నీ పని
వస్తాం లేరా?
బాగా వేసుకున్నాను, అది ఆ బాగా వేసుకుని
నువ్వు చేరవేనా నేను మొక్కేస్తా ఎంత
వాడు ఇలా నిన్ను తిన్నావు కదా అక్కడ మొక్క అయ్యో నాకు వాళ్ళు
పోయిన సంవత్సరం కూడా తిన్నాం, రెండు సంవత్సరాలు ఇంట్లో
మేము ఒక సంవత్సరం తిన్నాము.
అదే అట్లా రెండు సంవత్సరాలు నుంచి
రెండు సంవత్సరాలు ఈ రోజు
నేడు తినలేదు కానీ మూడేళ్ళు తిన్నాం.
వస్తాం లేరా?
పోదాంలే.
అయినా ఎవరిది ముందు తిరగదా
మూడు భాగాలైనా బాయ్. సౌడైపో సౌడేమన్నా నువ్వేమో చారు పోయింది.
ముందైతే అదే పంప ముందైతే పోదాం.
ఇదిగో వీడింట్లోనేమో అన్నం తిన్నాం, వాడింట్లో రెండు ముక్కలు తిన్నాం, ఇంకొకటి వాడింట్లో ఏందిరా ఏంది బాగా ఇట్రా నీ పని ఇట్రా.
ఇక్కడే ఉంది మా ఆర్మీ.
ఏంది ఏమైంది నీకు? ఏమైందిరా నీకు? రెండు రోజులు నీకు అట్లా ఏమైంది?
తాగే నేను అమ్మ తిరుగుతుంటే
పెద్ద ఇప్పుడు కడతాం కాసేపు అరగంట.
మా ఆయన మాత్రం చెప్పండి
కానీ నెంగుతున్నాను
లేకపోతే కూడదు మొత్తానికి మన దగ్గర దగ్గర కానీ మనకి ఎందుకు
చేతికి పడిపోయింది
ఏంటిది పడేది ఏంటిదనా నీకు అర్థం కాక
అందుకే
కాకపోతే వాళ్ళు ఏంటంటే నువ్వు అటు అట్ట అని పెట్టంటే మనకు ఉంటుంది. అది నీ డబ్బులు ఎందుకు?
అయ్యా, అది నిన్న అనుబంధ పనిలో లాగింది కదా దిట్టగా,
ఏందని మాకు నాన్న కుదరట్లేదు
దానికి ఒకదానికి పాపం ఉంటుంది కానీ
నిన్న కనుకొడతాను ఫోన్ చేస్తే నిన్న పొద్దున రావడానికి ఫోన్ చేసి డబ్బులు.
జూనియర్ తీరా చేస్తాను.
నా ఎరగొట్టినా నాన్న.
రథ యజమాని సత్కరించి జ్ఞాపకం, అదేవిధంగా స్వామివారికి చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా పెద్దలు జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మణ సోదరు గారిని, నక్క వీరకోటేశ్వరరావు గారిని, బొనుగుల చౌడయ్య గారిని, కమిటీ పెద్దలందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొత్త బాలగురవయ్య గారిని, కొండమడుగుల కోటిరెడ్డి గారు, ఎనిగండ్ల మంగాపిరెడ్డి గారిని, పశుపోషకులందరినీ ఆహ్వానిస్తున్నాము.
నేను చెప్పేది పెద్ద ఆయన ఉన్నాడు మరి తీసుకో ఒకటి ఇక్కడే ఉన్నాయమ్మా. ఎప్పుడు
జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి వారి తరఫున జత యజమాని సత్కరిస్తున్నారు. గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, జిఎల్ఆర్ బుల్స్, అదేవిధంగా నక్క వీరకోటేశ్వరరావు గారు. కానీ విభాగానికి సమయం పదహైదు నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చెల్లా కొలలు. కాడి విరిగినా, పెంచి తెగినా, రాడ్డ వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, గమనించుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, చేత దొబ్బరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆరు పళ్ళ విభాగంలో మొదటి జతగా పోటీకి సిద్ధంగా ఉన్నవి. రెండో జత వారు రెడీగా ఉండాలి.
ఒక గంట తగ్గించింది వాటికి ఎక్కి ఈ బండే కాదు తొమ్మిది గంటలు పన్నెండు కలిసి తేడా ఏముంది చిన్న? ఎన్ని గంటలయా?
చెప్తారండి, తెలీదు. ఒకసారి కనుక్కుందాం. తెలీదు, కనుక్కుందాం.
తొమ్మిది ఉంటుంది అన్న, తొమ్మిది కంటే ఎక్కువ ఇయ్యరు.
ఆరుపల్ల విభాగంలో మొట్టమొదటిగా శ్రీ నూతలపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పరుచూరు మండలం, బాపట్ల జిల్లా కమైన్స్. రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. రైట్ సైడ్ కింద పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ కింద పేరు దేవరా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం కంబైన్స్, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రైట్ సైడ్ గిత్త పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు దేవరా. ఆహా, పోరాటం చేయాలి మరి.
ఆరుపల్లి విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పెడతల నెమలయ్య గారు, కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని యామా కొండయ్య గారు, కామేపల్లి, పరమశెట్టి సలమయ్య నాయుడు గారు, పడమర గంగవరం, కొత్త కోటేశ్వరరావు గారు, పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. పూర్తిగా టచ్ అవ్వాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం కంబైన్స్, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు కంబైన్స్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేవో కేకా.
మన ప్రదర్శన కార్యక్రమానికి ప్రత్యేకమైన ఆహ్వానితులుగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. పెద్దలంతా కూడా విచ్చేస్తున్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమెంట్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు కమెంట్స్ గా ప్రదర్శనలో ఉన్నవి.
ఆరు పళ్ళ విభాగంలో ఈ గ్రౌండ్ రికార్డ్ పదిహేను బార్లు, నాలుగు వేల ఐదు వందల అడుగులు. రెండో జత వారు రెడీగా ఉండాలి. పదిహేడు బార్లు, యాభై ఒక్క వంద. ఆరు పళ్ళ విభాగంలో ఈ గ్రౌండ్ రికార్డ్, ఈ బండ రికార్డ్ యాభై ఒక్క వంద. పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారిది, ఇరవై మూడవ సంవత్సరంలో.
అన్న పదిహేను నిమిషాలా?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమెంట్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా!
అన్ని.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమెంట్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు కమెంట్స్ గా ఉన్నాయి. ఒక్క చేతితో తోకలు టచ్ చేయరాదు, చేత ఒక్క చేయి బాబు, ఒక్క చేతితో.
చెర్నాకోలను ఒక్క చేతితో చెర్నాకోలను ఒక్క చేతితోనే ఉపయోగించాలి. ఆరుపల్లి విభాగం వరకు కూడా చెర్నాకోలను ఒక్క చేతితోనే ఉపయోగించాలి.
బండ సైడ్ లైన్ దాటి బయటకు వెళ్తే తోలిన రికార్డులో నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ పూర్తిగా తెచ్చి కావాలి. చర్నాకోలం ఒక చేతి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ గ్రౌండ్ రికార్డ్ పదిహేడు బార్లు యాభై ఒక్క వంద అడుగుల దూరాన్ని లాగి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి రికార్డు ఐదు వేల ఒక వంద అడుగులు, పదిహేడు రౌండ్లు. కన్నా భగవాన్ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రదర్శన నిర్వాహకులు, బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నవి నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమాండ్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ బల్లికురవ మండల బాపట్ల జిల్లా ఒక్క చేతితో
చర్నాకోలను ఒక్క చేతితోనే ఉపయోగించాలి.
పదే పదే ఏమంటే పదే పదే తెప్పించుకోవద్దు.
క్రమశిక్షణ పాటి క్రమశిక్షణ పాటించాలి. మీరు అలా చేస్తే ఇబ్బంది, క్యాన్సిల్ చేయబడుతుంది. కమిటీ వారు చర్య తీసుకుంటారు. చర్నాకోలను ఒక చేతితోనే ఉపయోగించాలి. ఆరు పళ్ళ విభాగం వరకు కూడా ఒక చేతితోనే ఉపయోగించాలి. బ్రహ్మం గారు, పోషపోషకులు, తుమ్మాలపాడు వారిని ఆహ్వానిస్తున్నాము క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమాండ్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! ఈ గ్రౌండ్ రికార్డ్ ఆరు పళ్ళ విభాగంలో యాభై ఒక్క వంద పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి.
అరే బయటకు వచ్చి రా శంకర్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం కంబైన్స్, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని పెడతామని నిమ్మలయ్య గారు, కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు బహుకరిస్తున్నారు. ఆహా! కేవో కేకా! ఆహా!
దేవరా అటు దేవరా, అటు దేవరా, ఇటు అర్జున్, అర్జున్ దేవరా అచ్చా అటు దేవరా.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం కమైన్స్, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం కమ్మైన్స్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ భాగంలో మొదటి జతగా సచివాలయం స్టాఫ్ రాంబాబు గారికి, అదేవిధంగా పోలీస్ శాఖ వారి తరఫున కానిస్టేబుల్ గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
కేకా హా హా హా.
రెండవ జతగా సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రతు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమయం మూడు నిమిషాలు.
పాలబాబు గబ్బర్ సింగ్ రెండో జత.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమైన్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం. రైట్ సైడ్ గిత్త పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు దేవరా.
దేవరా.
ఆహా కేక! ఒక్క చేతితో అయ్యా కోడా తీస్తారు కమిటీ వారు గమనిస్తున్నారు, మీ కోడ లాగేస్తారు, గమనించుకోవాలి. పదే పదే చెప్పించుకోవద్దండి. సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆహా కేక! పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కమైన్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం. రైట్ సైడ్ గిత్త పేరు అర్జున్, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు దేవరా. సమయం ఆఖరి నిమిషము. ఆహా ఆహా కేక!
ఒక చేతితో చెన్నాకోళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి. గ్రౌండ్ రికార్డ్ నా ఐదు వేల ఒక వంద గ్రౌండ్ రికార్డ్.
సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు. హా పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సమయం పూర్తయింది.
రానివ్వాలండి, ట్రాక్టర్ రానివ్వాలి, బండ పాయింట్లో ఉంచాలి, రానివ్వాలి. హలో వెంకటరామరెడ్డి ఇరవై రెండు ఏడు, ఇరవై రెండు అడుగులు ఏడు అంగుళాలు. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని పద్నాలుగో రౌండ్లో ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళములు. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటిగా శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశ్రతో నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం అండ్ కమైన్స్ శ్రీ గంగమ్మ తల్లి ఆశ్రతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాలు. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్నాలుగవ రౌండ్లో ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాలు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. రెండో.